Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. 19వ విడతకు సంబంధించి నిధులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా ఈ పనులు అనేది కూడా పూర్తి చేయాలి. అదేవిధంగా ప్రతి రైతు కూడా ఈ తేదీలోపు వెంటనే కూడా ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం అధికారికంగా నోటిఫికేషన్ అనేది కూడా జారీ చేసింది. ఈ మేరకు ప్రతి రైతు కూడా ఇలా చేయాలని అయితే మరొకసారి రైతులకు విజ్ఞప్తి చేసింది. ఇలా చేసిన వెంటనే కూడా మీ యొక్క ఖాతాల్లో జిల్లాల వారీగా డబ్బులు విడుదల చేస్తారని, ఆ జిల్లాల వారీగా నేరుగా డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అవుతాయని అయితే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకుంటారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన ఒకసారి క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు వెంటనే కూడా నోటిఫికేషన్ రూపంలో పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్కి సంబంధించిన నిధులు అనేది కూడా విడుదలవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా ప్రతి వీడియోలో తెలిపిన విధంగా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. ఇక అర్హతలు కనుక చూసుకున్నట్టయితే ఒకవేళ కొత్తగా ఎవరైనా అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటే మీ యొక్క భూమి వివరాలు నమోదు చేసి మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకొని ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. ఈకేవైసీ మొబైల్లో కూడా చేయొచ్చు. ఒకవేళ మీకు తెలియనట్లయితే మీ దగ్గరలో ఉన్న సిఎస్సి కేంద్రాలను సంప్రదిస్తే అక్కడ ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేస్తారు. ఈకేవైసీ కంప్లీట్ అయిన వెంటనే కూడా మీరు అర్హుల జాబితాలో మీ పేరు ఉందో లేదో కూడా మరొకసారి తనిఖీ చేసుకోండి. కింద వీడియోలో కూడా డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. జిల్లాల వారీగా డబ్బులు విడుదలవుతాయి కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా మొదటగా జమ అవడం జరుగుతుంది. ఈ నెల 24న నేరుగా రైతుల ఖాతాల్లో డబ్బులు జమ కాబోతున్నాయి.